ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణః హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
ఏయ్
అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో యః సురైరపి సర్వవిఘ్నచ్ఛిదే తస్మై గణాధిపతయే నమః. ఇప్పుడు సంకల్పం చెప్పాలి. శుభతిథి అయిన ఈనాడు శోభన ముహూర్తమందు ఈ సృష్టి చేసిన ఆ బ్రహ్మదేవుని రెండవ పరార్థములో శ్వేతవరాహ కల్పమునందు, అందులో వైవస్వత మన్వంతరమునందు, అందులో ఇరవై ఎనిమిదవ మహునందు మీరు పూజ చేస్తున్న గ్రామం శ్రీశైలమునకు ఏ దిక్కులో ఉందో తెలిస్తే ఆ దిక్కు పేరే చెప్పండి.
అగరబత్తి ముట్టించాలా ఫస్ట్?
కృష్ణా గోదావరి నదులకు మధ్య భాగమందు లేక ఏ ఏ జీవనదుల మధ్య మీరు పూజ చేసే గ్రామం ఉన్నదో ఆయా నదుల మధ్య భాగమునందు అని చెప్పండి. స్వగృహమునందు, స్వగృహము లేని వారు వసతి గృహముందని చెప్పండి. చాంద్రమానం ప్రకారంగా ఇప్పుడు జరుగుతున్న ఒకానొక శుభ సంవత్సరమందు సంవత్సరం పేరు తెలిస్తే చెప్పండి. దక్షిణాయనములోని వర్ష ఋతువునందు జరుగుతున్న భాద్రపద మాసములో శుక్లపక్షములో చవితి తిథి రోజున శుభవారము, శుభ నక్షత్రము, శుభయోగము, శుభకరణములతో కూడినటువంటి గుణ విశేషములు కలిగిన విశిష్టమైన ఈ శుభతిథి నాడు మీ గోత్రం మీ పేరు చెప్పుకోవాలి. ఫలానా గోత్రములో పుట్టి ఫలానా పేరు కలిగి భార్యా బిడ్డలతో ఉన్న నా యొక్క సమస్త పాపములు నశించుటకును, ఇంతేకాక మా మా కుటుంబములలోని అందరు సభ్యులకు క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్యములు సిద్ధించుటకును, మా మా ఐశ్వర్యములు అభివృద్ధి చెందుటకును, ధర్మము అర్థము కోరికలు మోక్షము అనబడే నాలుగు పురుషార్థములు సిద్ధించుటకును, సకల విద్యలు ప్రాప్తించుటకును, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుటకును, ఇష్టకామ్యములు సిద్ధించుటకును, మనస్సులోని నిగూఢమైన కోరికల ఫలము సిద్ధించుటకును, సమస్త పాపములు ఉపశాంతి పొందుటకును, సమస్త మంగళములు కలుగుటకు కల్పములో చెప్పబడిన విధముగా నా శక్తి కొలది నేను యథాశక్తిగా సంపాదించ ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
గోత్రం పేరు పేరు చెప్పుకోరు. గంగాధర గోత్రం. ఓం పుచ్చపుల గోత్రం. అది చెప్పింది మనసులో అనుకో. ప్రార్థించు.
ఇప్పుడు ఒక తమలపాకుతో ఈ గ్లాసులోని నీళ్లు వినాయకుని మీద, మీ మీద, పూజా ద్రవ్యములన్నింటి మీద చల్లుకోవాలి.
హల్లెలూయా, ఆమేన్. తమలపాకు మా మీద.
అయిందా? ఇప్పుడు వరసిద్ధి వినాయకునికి ప్రధాన పూజ మొదలు పెట్టుదాం. ధ్యానం భవసంచిత పాపౌఘ విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం స జగద్వంద్య సురరాజార్చితేశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భ సముద్భవ ఇది వరసిద్ధి వినాయకం ఆవాహయామి. తిరిగి అక్షతలు వెయ్యండి. ఆసనం మౌక్తికైపుష్యరాగైశ్చ నానారత్నైర్విరాజితం రత్నసింహాసనం చారు ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం ఇది వరసిద్ధి వినాయకాయ ఆసనం సమర్పయామి. మళ్ళీ అక్షతలు వేయండి. అర్ఘ్యం గౌరీ పుత్ర నమస్తేస్తు శంకర ప్రియనందన గృహాణార్ఘ్యం మయా దత్తం గంధ పుష్పాక్షతైర్యుతం ఇది శ్రీ వరసిద్ధి వినాయకాయ అర్ఘ్యం సమర్పయామి. నీళ్లు వదలండి. పాద్యం గజవక్త్ర నమస్తేస్తు సర్వాభీష్టప్రదాయక భక్త్యా పాద్యం మయా దత్తం గృహాణద్విరదానన ఇది శ్రీ వరసిద్ధి వినాయకాయ పాద్యం సమర్పయామి. మళ్ళీ నీళ్లు వదలండి. ఆచమనం అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణగణ పూజిత గృహాణాచమనం దేవ తుభ్యం దత్తం మయా ప్రభో ఇది శ్రీ వరసిద్ధి వినాయకాయ ఆచమనం సమర్పయామి. మళ్ళీ నీళ్లు వదలండి. మధుపర్కం దధి క్షీర సమాయుక్తం మధ్వాజ్యేన సమన్వితం మధుపర్కం గృహాణేదం గజవక్త్ర నమోస్తుతే ఇది శ్రీ వరసిద్ధి వినాయకాయ మధుపర్కం సమర్పయామి. మధుపర్కం స్వామికి చూపించండి. పంచామృత స్నానము. పంచామృతమును తమలపాకుతో స్వామిపై చల్లండి. స్నానం పంచామృతైర్దేవ గృహాణగణనాయక అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణగణ పూజిత ఇది పంచామృత స్నానం సమర్పయామి. పంచామృతం చల్లటం చాలు. ఇప్పుడు మీ గ్లాసులోని నీళ్లు తమలపాకుతో స్వామిపై చల్లండి. శుద్ధోదక స్నానం గంగాది సర్వతీర్థేభ్యః ఆహృతైరమలైర్జలైః స్నానం కురుష్వ భగవన్ ఉమాపుత్ర నమోస్తుతే ఇది శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం చాలు. వస్త్రం రక్తవస్త్రద్వయం చారు దేవయోగ్యం చ మంగళం శుభప్రద గృహాణత్వం లంబోదరహరాత్మజ ఇది వస్త్రం సమర్పయామి. వస్త్రం ఉంచండి లేదా కాసిన అక్షతలు వేయండి. బ్రహ్మసూత్రం చ కాంచనం చోత్తరీయకం గృహాణదేవ సర్వజ్ఞ భక్తానామిష్టదాయక ఇది యజ్ఞోపవీతం సమర్పయామి.
అన్ని చేతులు కనిపిస్తున్నాయి, మొఖాలు కనిపిస్తలేవు.
యజ్ఞోపవీతం ఉంచండి లేదా అక్షతలు వేయండి. గంధం చందనాగరు కర్పూర కస్తూరే కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం ఇది వరసిద్ధి వినాయకాయ గంధం సమర్పయామి.
అది రాదు.
స్వామికి గంధం ఆ పైన బొట్టు పెట్టండి.
జర అట్లా సైడ్లో ఉంటే అన్ని కవర్ అవుతాయి సార్.
అక్షతాం ధవళాన్ దివ్యాన్ శాలీయాం స్థండులాన్ శుభాన్ గృహాణ పరమానంద శంభుపుత్ర నమోస్తుతే ఇది అక్షతాన్ సమర్పయామి. అక్షతలు వేయండి. పుష్పం సుగంధాని చ పుష్పాణి జాతి కుందముఖాని చ ఏకవింశతి పత్రాణి సంగృహాణ నమోస్తుతే. శ్రీ వరసిద్ధి వినాయకం పుష్పై పూజయామి. స్వామిపై పుష్పములు వేయండి. అథ అంగపూజ. ఇప్పుడు అంగపూజ చేయాలి. అనగా స్వామి యొక్క శరీరములోని అంగములకు పూజయామి అని చెప్పినప్పుడల్లా పుష్పములతో పూజ చేయండి. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. పాదములకు పూజ చేయండి. ఓం ఏకదంతాయ నమః గుల్భౌ పూజయామి. మడిమలకు పూజ చేయండి. ఓం శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. మోకాళ్ళు. ఓం విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. పిక్కలు. ఓం ఆఖువాహనాయ నమః ఊరు పూజయామి. తొడలు. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. నడుము. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. బొజ్జ. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. నాభి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. హృదయము. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. కంఠము. ఓం స్కందాగ్రజాయ నమః స్కందౌ పూజయామి. మూపులు. ఓం పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. చేతులు. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ముఖము. ఓం విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. కన్నులు. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. చెవులు. ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. నొసట. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. శిరస్సు. ఓం విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. అన్ని అంగములకు పూజ చేయాలి. అథ ఏకవింశతి పత్ర పూజ. ఇప్పుడు ఇరవై ఒక్క రకముల ఆకులతో పూజ చేయాలి. పత్రి తెచ్చుకున్నారు కదా, ఆ పత్రితో పూజ చేయండి. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః దూర్వాయుగం పూజయామి. ఓం హరసూనవే నమః దుత్తూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. ఓం శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాణి పూజయామి. పత్రి పూజ అయింది. కొంచెం గరిక మాత్రం విడిగా తీసి ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాతురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సుప్రదీపాయ నమః, ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరోక్షిప్తవారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగ